ఆనంద్, ఆకాష్ కాల్చకండి, బాగీకి అంటుకుపోతుంది అని ఆరు టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడే రాథోడ్ అక్కడికి వచ్చి ఇదిగో కాలవండి, ఇంకా కాలవండి అని అందిస్తూ ఉంటాడు. అయ్యో రాథోడ్, మీకందరికీ నేను ఎంత చెప్తున్నా ఎందుకు అర్థం కావటం లేదు. యమధర్మరాజా, నా చెల్లెల్ని కాపాడుకోవటం కోసం నన్ను భూలోకానికి పంపించావనుకుంటే ఇక నేను కాపాడుకోలేకపోతున్నాను తండ్రి, నువ్వే కాపాడు అని ఆరు వేడుకుంటూ ఉంటుంది. అప్పుడే అమర్ పిల్లల దగ్గరికి వస్తారు. డాడ్ రండి కాలుద్దాం అని పిల్లలు పిలుస్తూ ఉంటే బాగి ఎక్కడా అని అమర్ అడుగుతూ ఉంటాడు. మిస్సమ్మ రెడీ అవుతుంది డాడ్ అని పిల్లలు చెప్పడంతో ఓ అవునా, ఉండు నేను వెళ్ళి తీసుకువస్తాను అని అమర్ చెప్తాడు. అయ్యో వద్దండి, బాగిని తీసుకురావద్దండి అని ఆరు తనకు పాటికి తాను చెప్పుకుంటూ ఉంటుంది. చెంబా, నువ్వు ఎప్పుడైనా దీపావళి టపాసులు కాల్చావా అని మనోహరి అడుగుతూ ఉంటే లేదు, ఏ ఎందుకు అని చెంబా అడుగుతూ ఉంటుంది. ఈరోజు బాగి బాంబుని నువ్వు చూడబోతున్నావు, కొన్ని సౌండ్ తక్కువ మెరుపు ఎక్కువగా ఉంటాయి. ఈరోజు బాగి అరుపులు కేకలు నువ్వు వింటావు కదా అని మనోహరి అంటే ఓ ఆ బాగి కాలిపోవటం గురించి మాట్లాడుతున్నావా, మనం అనుకున్నది అనుకున్నట్లు జరుగుతుందా మనోహరి అని చెంబ అడగటంతో ఖచ్చితంగా జరిగే తీరుతుంది, ఎందుకంటే ఆపటానికి ఆ అరుంధతి కూడా ఇక్కడ లేదు కదా అని మనోహరి చెప్తుంది. మనోహరి చెంబ మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే అమర్ లోపలికి వచ్చి మనోహరి అని పిలవగానే ఎక్కడ మా మాటలు వినేశాడు అని మనోహరి తెగ టెన్షన్ పడుతూ ఉంటుంది. యాదమ్మతో నువ్వేం మాట్లాడుతున్నావు అని అమర్ అడగటంతో అంటే బయట పిల్లలు టపాసులు కాలుస్తున్నారు కదా, నువ్వు రాకు ఇక్కడే ఉండు అని చెప్తున్నాను అని మనోహరి అంటే మరి నువ్వు రాలేదేంటని అమర్ అంటాడు. అంటే బాగీ రెడీ అయిపోయి కిందికి వస్తుంది కదా అమర్, తనతో కలిసి వద్దామని వెయిట్ చేస్తున్నాను అని మనోహరి చెప్తుంది. అప్పుడే అమర్ మనోహరి శారీని తేరిపారా చూసి నైస్ శారీ, నీ సెలక్షన్ చాలా బాగుందని చెప్పటంతో thank you thank you so much Amar, నా సెలక్షన్ ఎప్పుడూ బాగానే ఉంటుంది, కాకపోతే నేను కోరుకున్నది నాకు దక్కటానికే కాస్త లేట్ అవుతూ ఉంటుంది అని చెప్తూ ఉంటే అంజు వచ్చి మొత్తం వింటూ ఉంటుంది. అంటే అమర్, అదే నేను నా శారీ జ్యువెలరీ గురించి మాట్లాడుతున్నానులే, ఎందుకంటే నేను ఈ శారీ సెలెక్ట్ చేసుకోవటం కోసం చాలా షాపులు తిరిగాను, ఫైనల్గా నాకు ఇది చాలా బాగా నచ్చింది అని మనోహరి చెప్తుంటే డాడ్ మీరు మనోహరి ఆంటీ శారీ గురించి కాదు పొగడాల్సింది, మీరు మిస్సమ్మ శారీని చూస్తే ఇంకా పొగుడుతారు, అంత బాగుంది, దగదగ మెరిసిపోతుంది మిస్సమ్మ శారీ తెలుసా, మిస్సమ్మ శారీని పొగడండి అని అంజు చెప్తుంది. కాసేపట్లో అది తగలబడిపోతుంది లేవే అని మనోహరి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఓ అవునా, నేను వెళ్ళి చూస్తానులే అంజు అని అమర్ అంటాడు. డాడ్ నాకు క్రాకర్స్ కాల్చటానికి క్యాండిల్స్ కావాలి అని అంజు అడగటంతో నేను ఇస్తానురా అంజు పాప అని యాదమ్మ అంజుని లోపలికి తీసుకువెళ్తుంది. సరే నేను వెళ్ళి బాగిని తీసుకువస్తా అని అమర్ వెళ్తుంటే అమర్ ఒక్క క్షణం ఆగు, thank you so much Amar, నా శారీ బాగుందని నువ్వు చెప్పినందుకు, నువ్వు సాధారణంగా కాంప్లిమెంట్స్ ఇవ్వవు కదా అని మనోహరి అంటే ఓకేనంటూ అమర్ లోపలికి వెళ్తాడు. ఇక మనోహరి చాలా ఉప్పొంగిపోతూ వెళ్ళమర్ వెళ్ళు, ఇప్పుడు నా శారీ నచ్చింది, కాసేపట్లో బాగా చేస్తుంది, అప్పుడు నేను కూడా నచ్చుతాను, దాని చావు మనం ఇద్దరం పెళ్లి చేసుకోవటం, దీపావళి రోజే మన పెళ్లి రోజు అవుతుంది అని మనోహరి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక బాగి రెడ్ కలర్ శారీ కట్టుకొని అద్దంలో చూసుకుంటూ ఉంటే అప్పుడే బాగి అంటూ అమర్ అక్కడికి వస్తాడు. ఆరు కూడా పరిగెత్తుకుంటూ వస్తుంది. ఏమండి ఎలా ఉందండి నాకు ఈ శారీ అని బాగి అడుగుతూ ఉంటే ఇక అమర్ బాగిని తదేకంగా చూస్తూ ఉంటాడు. ఏమండి బాగోలేదని చెప్పండి, అప్పుడు బాగి ఈ చీర విప్పేసి వేరొక చీర కట్టుకుంటుంది అని ఆరు చెప్తూ ఉంటుంది. బాగి ఈ శారీలో నువ్వు చాలా అందంగా ఉన్నావు, అంజు చెప్తే ఏమో అనుకున్నాను, ఈ శారీ నీకు చాలా బాగుంది అని అమర్ చెప్తాడు. నిజంగా చెప్తున్నారా, నేను బాగున్నానా, ఈ శారీ బాగుందా అని బాగి అంటే ఈ శారీలో నువ్వు బాగున్నావు అని అమర్ చెప్తాడు. నా వల్ల ఈ చీరకి అందం వచ్చిందా లేకుంటే ఈ చీర వల్ల నాకు అందం వచ్చిందా అని బాగి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఏంటి మనోహరి నువ్వు కుళ్ళుకుంటున్నావా, ఎందుకంటే అమరేంద్ర బాగి అందాలని శారీని పొగుడుతున్నాడు కదా అని చెంబ అంటే అది చస్తే నాకు సంతోషం అని మనోహరి అంటుంది. చీరతో నువ్వు నీతో చీర పోటీ పడుతున్నాయి అని అమర్ చెప్తాడు. ఆరిపోయే దీపానికి వెలుగెక్కువ అన్నట్లు అది చచ్చిపోయే ముందు అమర్తో ఎలా పొగిడించుకుంటుందో చూడు అని మనోహరి అంటుంది. కానీ ఏదో బ్యాడ్ స్మెల్ వస్తోంది బాగి, అదొక రకమైన స్మెల్ అని అమర్ చెప్తాడు. దాంతో మనోహరి చెంబ చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. మిలిటరీ వాడు కనిపెట్టేశాడు మనోహరి అని చెంబ మరింత టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటండి బ్యాడ్ స్మెల్లా, ఏం మాట్లాడుతున్నారు అని బాగి అంటే అదేనండి ఆ మనోహరి స్ప్రే కొట్టింది, అదేనండి ఈ వాసన, ముందు శారీని మార్చుకోమని చెప్పండి అని ఆరు చెప్తూ ఉంటుంది. అవునండి ఈ శారీ కట్టుకున్న దగ్గర నుంచి నాకు కూడా ఏదో ఒక స్మెల్ అయితే వస్తుంది, ఎక్కడి నుంచి అనేది అర్థం కావటం లేదు, బహుశా బయట నుంచి అయ్యుండొచ్చేమోనని బాగి అంటే బాగి నువ్వు ఏదైనా కొత్త బ్రాండ్ని స్ప్రే చేసావా అని అమర్ అంటాడు. లేదండి నేనేమి కొత్త బ్రాండ్ స్ప్రే చేయలేదే, ఖచ్చితంగా అది బయట నుంచే అని బాగి అంటుంది. అంటే బయట నుంచి ఎక్కడి నుంచి అంటున్నావు బాగి అని అమర్ అంటే అంటే పిల్లలు క్రాకర్స్ కాలుస్తున్నారు కదా ఆ స్మెల్ అయ్యి ఉంటుందని బాగి అంటుంది. అంతే అంటావా, సరే బాగి అని అమర్ అంటే పదండి పిల్లలు క్రాకర్స్ కాలుస్తున్నారు కదా వెళ్దామని బాగి అంటుంది. అయ్యో వెళ్ళకండి, ఆ స్మెల్ వచ్చేది నీ శారీ నుండే, బయటికి వెళ్తే కాలిపోతావు, వద్దు బాగి వద్దు అని ఆరు చెప్తూ ఉంటే నీ ప్లాన్కి ఆయుష్ ఉంది మనోహరి అని చెంబ అంటుంది. నా ప్లాన్కి ఆయుష్ ఉందంటే బాగీకి ఆయుష్ పోయినట్లే అని మనోహరి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఏమండి నాన్న వాళ్ళు ఉదయమే వస్తామన్నారు, రాలేదు, ఇప్పుడు కూడా రాలేదండి అని బాగి అంటే నేను ఆల్రెడీ ఫోన్ చేశాను బాగి, ఏదో పని ఉండటం వల్ల రాలేకపోయామని చెప్పారని అమర్ చెప్తాడు. వస్తారు వస్తారు, నువ్వు చచ్చిన తర్వాత నీ అస్థికలు గంగలో కలపడానికి రేపు ఏడుస్తూ వస్తారులే అని మనోహరి అనుకుంటూ ఉంటుంది. ఇక బయటికి వచ్చిన తర్వాత ఏమండి నేను కూడా దీపాలు వెలిగిస్తాను అని బాగి అంటే ఆల్రెడీ అమ్ము వెలిగించింది అని అమర్ చెప్తాడు. అమ్ము చాలా పెద్దదైపోయిందండి, నేను చేయాల్సిన పనులన్నీ కూడా అమ్మునే చేస్తుందని బాగి చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. సార్ మిస్సమ్మ ఏంటి ఇంకా అక్కడే నిలబడి ఉన్నారు, రండి కాలుద్దాం అని రాథోడ్ పిలవటంతో ఏంటి రాథోడ్ ఎందుకు అలా పిలుస్తున్నావు? బాగి కాలవకూడదు, కాలిపోతుంది అని ఆరు కంగారు పడుతూ ఉంటుంది. ఇక అమర్ బాగి కూడా పక్క పక్కనే నిలబడి కాకరకడ్డీల్ని కాలుస్తూ ఉంటారు. మనోహరి నువ్వు కూడా రా కాలుద్దువు అని అమర్ గట్టిగా కేకలు పెడుతూ పిలుస్తూ ఉంటారు. మీరు కానివ్వండి అమర్ అని మనోహరి చెప్తుంది. నువ్వు కూడా వెళ్ళొచ్చు కదా మనోహరి అని చెంబ అంటే, ఏ నేను కూడా ఆ బాగీతో కలిసి కాలిపోతుంటే నువ్వు చూస్తూ ఉందామనుకుంటున్నావా, నోరు మూసుకుంటావా అని మనోహరి అంటుంది. చూస్తుంటే బాగి కాలిపోయేలా లేదు, చావుతో తాను చెలగాటం ఆడుతున్నట్లుగా అనిపిస్తోంది అని చెంబ అండంతో ఒక పని చేద్దాము, నాకు కూడా అదెందుకో కాలిపోతుందని అనిపించటం లేదు, నేను ఒక ప్లాన్ చెప్తాను, దాన్ని అమలు చేసేసేయ్ అని మనోహరి ఒక ప్లాన్ చెప్తుంది. అలాగే మనోహరి నువ్వు చెప్పినట్లే చేద్దామని చెంబ అంటుంది. అప్పుడే అమ్ము ఇలా రా, అదిగో ఆ గేట్ దగ్గర దీపాలు ఆరిపోయి ఉన్నాయి, కాస్త వాటిని వెలిగిస్తావా అని మనోహరి చెప్పటంతో అలాగే ఆంటీ అని అమ్ము అంటుంది. ఇక ప్లేట్ నిండా దీపాలను పెట్టుకొని వెళ్తూ ఉంటే ఆగు అమ్ము, నీకు తోడుగా యాదమ్మ వస్తుంది అని మనోహరి చెప్పటంతో పద పాప నేను వస్తానని యాదమ్మ అమ్ముని తీసుకువెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే బాగి కాకరకడ్డీల్ని కాలుస్తూ ఉంటే బాగి దగ్గరికి అమ్ము రాగానే వెంటనే చెంబ తన కాల్ని అమ్ముకి అడ్డు పెట్టేస్తుంది. దాంతో అమ్ము చేతిలో ఉన్న దీపాలు ఆయిల్ మొత్తం కూడా బాగి చీర చెంగుపై పడిపోతాయి. ఉన్న పలంగా బాగి చీర చెంగుకి మంటలు అంటుకోవటంతో ఇక ఆరు అయితే బాగి బాగి అని కేకలు పెడుతూ ఉంటే బాగి చాలా షాక్ అయిపోయి మంటలు మంటలని చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక మిసమ్మ మిసమ్మ అని రాథోడ్ బాగి బాగి అని అమర్ కేకలు పెడుతూ ఉంటే అంజు మాత్రం చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఎస్ అది కాలి బూడిదైపోతుంది, చీర చెంగుకి మంటలు అంటుకునేశాయి అని మనోహరి చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. మిగతా పిల్లలు కూడా మిస్సమ్మ మిస్సమ్మ అని కేకలు పెడుతూ ఉంటారు. మరి బాగిని అమర్ ఎలా కాపాడుతాడు అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.